కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల నందు భారీగా మాల మహానాడు నాయకులు పాల్గొని ప్రశాంతంగా బంద్ చేయడం జరిగింది. అలాగే కొంతమంది వర్గీకరణకు వ్యతిరేకంగా భారత బంద్కు సహకరించి షాపులు మూసివేయడం జరిగింది. ఈ సందర్భంగా మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి మాల నరసన్న, మాల మహానాడు నాయకులు మాల మురళీకృష్ణ, మాల మధుబాబు, మాల రంగయ్య, మాల పంపయ్య, మాల రాజోలప్ప, ఎద్దుల చెన్నయ్య, మాల నరసప్ప, గుడిమెద్దుల రవిచంద్ర, మాల నల్లన్న, మల్లేష్, మాల రమేష్, గడ్డం హుసేని, గడ్డం నాగేంద్ర, మాల సత్యనారాయణ, మాల జట్టప్ప, సలువాది సురేంద్ర కార్యకర్తలు పాల్గొని మాట్లాడుతూ అంబేద్కర్ చట్టబద్ధంగా రాజ్యాంగం రాసిన హక్కులను రాజకీయ నాయకులు వారి అధికారం కోసం అన్నదమ్ముల్లాంటి వారిని విభజించి పాలిస్తారని మాల మహానాడు వ్యవస్థాపకుడు పివి రావు గ్రహించి తన కలెక్టర్ ఉద్యోగంకు రాజీనామా చేసి మాల మహానాడు స్థాపించి దాని ద్వారా సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి ఉషా మోహనన్ కమిషన్ ద్వారా వర్గీకరణ ఆపి అన్నదమ్ముల్లాగా ఉండాలని సూచించిన మహానుభావుడు పివి రావు. అలాంటి మహానుభావుడు పివి రావు గ్రహించినట్లుగానే రాజకీయ స్వలాభం కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడులు వర్గీకరణ చేయడం జరిగిందని వారన్నారు. రాజకీయ ఎత్తుగడలతో అన్నదమ్ముల్లాంటి ఎస్సీలను విభజించడం జరిగిందని తెలిపారు. ఎస్సీ కులంలో యాభై తొమ్మిది ఉపకులాలు ఉన్నాయని, వారి అధికారం దాహంతో కులాలను విడదీయడం సిగ్గుచేటు అని తెలిపారు. రాజకీయ నాయకులు వారి స్వలాభం కోసం విభజించి పాలిస్తున్నారని తెలిపారు. వర్గీకరణ వ్యతిరేకం కోసం మాల మహానాడు నాయకులు ప్రాణాలైనా అర్పిస్తామని తెలిపారు. గతంలో సుప్రీంకోర్టు ఉషా మోహనన్ కమిషన్ ద్వారా తీర్పు ఇవ్వడం జరిగిందని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాజకీయ స్వలాభం కోసమే వర్గీకరణ చేయడం జరిగిందని, ఇలాంటి వర్గీకరణ తీర్పును సుప్రీంకోర్టు ఇవ్వడం సిగ్గుచేటని, ఇలాంటి తీర్పుల వల్ల ప్రజలు సుప్రీంకోర్టు మీద ఉన్న నమ్మకం పోతుందని సూచించారు. వర్గీకరణ వ్యతిరేకంగా రాబోయే రోజుల్లో మళ్లీ పెద్ద ఎత్తున ఆందోళనలు, పోరాటాలు చేస్తామని హెచ్చరించారు. భారత్ బంద్ విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి మాల మహానాడు నాయకులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టుకి వ్యతిరేకంగా ఈరోజు మాలలంతా ఈ ముక్తకంఠంగా భారతదేశమనే బంద్ పాటించాము. ఆగస్టు ఇరవై ఒకటో తారీఖు బంద్ పాటిస్తామని ముందుగా పాటించి ఈరోజు జరిగిన ఈ బంద్కు ప్రతి ఒక్కరూ దుకాణాలు అందరూ కూడా స్వచ్ఛందంగా పనిచేశారు. బ్యాంకులు, గవర్నమెంట్ స్కూళ్ళు, ఆర్టీసీ బస్సులు కూడా పనిచేశారు. అందుకు అందులో భాగంగా సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే పార్లమెంటులో పార్లమెంటులో త్రీ ఫార్టీ వన్ జీవోని అమలు చేయాలి. ఆ అమలు చేసేదానికి వాళ్ళతో కాక మెజార్టీగా ఈరోజు లేక ఈరోజు మోడీ గారు కావాల్సిన ఉద్దేశపూర్వకంగా ఇచ్చి పెట్టాడు. అయ్యా, ఈ మాలలు మాదిగల ఐక్యత అయితే యాభై తొమ్మిది ఉప ఉపకులాలు ఐక్యత అయితే రాజ్యాధికారము సాధించుకోవాలని చెప్పాడు. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన ఈరోజు కాన్సీరామ్ కాన్సీరామ్ గారు అదే పాటించాడు. ఈరోజు కూడా అక్కడ ఉన్న ఇరవై తొమ్మిది మంది అసెంబ్లీలు చాలా ఉన్నవి, కానీ ఈరోజు ఎవరు కూడా మద్దతు చాలామంది ఇయ్యలేదు. ఒక ఆరో ఎనిమిదో ఇచ్చారు. ఆ ఎనిమిది మందితోన వీళ్ళు కూడుకొని చేశారు ధర్మస్థానము. ధర్మస్థానము ఇంతకుముందు ఉషా మెమోరియల్ కమిషను కొట్టేసినప్పుడు ఆ రోజే అదే ధర్మస్థానమే చెల్లదు అని చెప్పినాడు. ఇదే చంద్రబాబు నాయుడు ఆ రోజు కూడా ఎస్సీసీ చేశాడు. అది చెల్లకపోవడం వలన మరి ఈరోజు కూటమితో సమైక్యంగా కూడుకొని కావాల్సి ఉద్దేశపూర్వకంగా వీళ్ళు మాలలు మాదిగలు ఐక్యత అయితే రాజ్యాధికారము సాధిస్తారని విభజించి పాలించని చేస్తున్నాడు. ఇది కరెక్ట్ కాదు. మాలలందరూ ఏకతాటిగా యావత్ భారతదేశంలో ఎదుర్కొంటామని మాకైతే వాస్తవంగా పార్లమెంటే దమ్ముంటే మోడీ ఖబర్దార్, ఈ దమ్ముంటే పార్లమెంట్లో నువ్వు బిల్ పెట్టు కానీ పార్లమెంట్లో రాష్ట్రపతితో ఆమోదం చేసి తెలపాలని కానీ లేని వెడల ఇది ఒప్పుకునే లేదు, ఇది చెల్లుబాటు కాదు. ఈరోజు వాళ్ళకి ఇచ్చినది అంత తప్పుడుగా. అందుకోసమే మాకు ఇచ్చిన అవకాశం నేను మాలమహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల నరసన్న నా పేరు.
ఈరోజు జరుగుతున్నటువంటి మాల మహానాడు ఆధ్వర్యంలో ఢిల్లీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఎస్సీ వర్గీకరణ యొక్క ఆదేశాల మేరకు దళితులను విభజించే కార్యక్రమంలో ఒక కార్యక్రమం శ్రీకారం చుట్టింది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్య ఎస్సీల యొక్క జనాభా ప్రతిపాదిక మీద తీసుకున్నటువంటి పాలనని వాళ్ళు చెప్తున్నారు. కానీ భారతదేశంలోన నలభై ఒక్క కోట్ల ప్రజానీకంలోన ఉన్నటువంటి దళితులని ఏకాభిప్రాయంతో ఉన్నటువంటి వారిని భిన్నాభిప్రాయం చేసే విధంగా భారత రాజ్యాంగంలోనున్న సవరణ చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటున్న ఈ సవాల్ని మేము వ్యతిరేకిస్తూ భారత రాజ్యాంగాన్ని ఏ రకంగా అయితే అమలుపరిచారో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ విధంగానే కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. భారతీయ భారతదేశం యొక్క దళిత వ్యవస్థను ఏ రకంగానే ఏ విధంగా అయినా కానీ చిన్న భిన్నం చేసినట్లయితే మాల మహానాడు ఎప్పటికీ సహించబోదని మా ఎమ్మిగనూరు మాల మహానాడు తరఫున అనేక కార్యక్రమాలు చేపట్టి ఇదే కార్యక్రమంని ఢిల్లీ సుప్రీంకోర్టు వరకు తీసుకెళ్లే విధంగా మేము ప్రయత్నాలు చేస్తున్నాము. ముఖ్యంగా చెప్పదలసిన విషయం ఏంటంటే దళితులను విభజించి పాలించే విధంగా చేస్తున్న ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను ఒకసారి మననం చేసుకోమని చెప్తున్నాము. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలలో దళితుల యొక్క ఒక ఒక వర్గానికి అభిప్రాయం దగ్గర తీసుకుంటూ మరొక వర్గానికి భేదం చూపిస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ఎన్నడూ సహించబోదని మాల మహానాడు తరఫున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సోదరులారా, దళిత సోదరులారా, మాల మాదిగ అనేటి యాభై తొమ్మిది ఉపకులాలను కలిపి ఏకతాటిగా ఎస్సీ అని ఒకే వాడితో ఒకే అన్నదమ్ములుగా మనము కలిసిమెలిసి ఉన్నటువంటి మనల్ని విభజిస్తున్నటువంటి ఒక వర్గానికి చెందిన వాళ్ళు ఒక లబ్ధి కోసము మనల్ని ఏర్పాటు చేయడం అనేది సరైనది కాదు. ఈనాడు ఆంధ్రప్రదేశ్లోని మాలలు ఏకమయ్యి సుప్రీంకోర్టు వరకు ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా చేయాలన్న నినాదంతోనే ప్రతి అడుగు ముందుకేస్తున్నారు. ప్రతి ఒక్క మాల సోదరుడు అడుగు ముందుకేయాల్సిందిగా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరినీ గౌరవిస్తున్నాను. నా పేరు మురళీకృష్ణ, ఎమ్మిగనూరు మాల మహానాడు గౌరవ అధ్యక్షులు.
ఈ నరేంద్ర మోడీ ఇక్కడ మాల మాదిగలు యాభై తొమ్మిది పుక్కల మధ్య చిచ్చు పెడుతున్నాడు. దయచేసి నా మాదిగ సోదరులారా, రెల్లి సోదరుల ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. ఈ క్రిమిలేయర్ పద్ధతిని తీసుకొని వచ్చి మనకి ఉద్యోగాలు లేకుండా రిజర్వేషన్ లేక ఈ రిజర్వేషన్లు ఎత్తేయడానికే ఈ వర్గీకరణ తీసుకోవడం జరిగింది ముందుకి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి తెలుసుకొని ఈ వర్గీకరణకు ప్రతి ఒక్కరు మద్దతు తెలపాలని చెప్పేసి తెలుసు కోరుతున్నా. నా పేరు మధుబాబు, జిల్లా మాలమహానాడు అధ్యక్షులు.
ఎమ్మిగనూరు పట్టణంలో భారత బంద్ పిలుపు మేరకు మరి జేఏసీ సంఘాల ఆధ్వర్యంలో వివిధ గ్రామాలకు చెందిన మాల సోదరుల ఆధ్వర్యంలో ఈరోజు స్వచ్ఛందంగా ప్రభుత్వ కార్యాలయాలు, ప్రైవేట్ సంస్థలు, విద్యా సంస్థలు అన్నీ కూడా స్వచ్ఛందంగా మాల మహానాడు జేఏసీ ఆధ్వర్యంలో బంద్ చేయడం జరిగింది.
మేము తెలియజేసేది ఏమంటే, వర్గీకరణకు వ్యతిరేకంగా గత కొన్ని రోజులుగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునకు మేము వ్యతిరేకిస్తున్నాము. అందులో భాగంగా యావత్తు భారతదేశం మొత్తం నిరసన వ్యక్తం చేయడం జరిగింది. గతంలో ఇదే సుప్రీంకోర్టు వర్గీకరణకు సానుకూలంగా తీర్పిచ్చిన దాని తర్వాత ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వము మళ్ళా దళితుల యొక్క ఐక్యతని గొప్పలేపాలనే ఉద్దేశంతో మందకృష్ణ మాదిగని ఒక పాముగా వాడుకొని దళితుల మధ్యన ఐక్యతను దెబ్బతీసే విధంగా కుట్రవన్నీ ఈరోజు అనాచిత విధంగా మన సుప్రీంకోర్టు తరఫున వర్గీకరణ చేసుకోవచ్చు అని తీర్పు ఇవ్వడం జరిగింది. ఆర్టికల్ ఫార్టీ వన్ ప్రకారము, త్రీ ఫార్టీ వన్ ప్రకారము ఉభయ సభలు ఆమోదం తెలిపి, రాష్ట్రపతి ఆమోదం తెలిపి తదనంతరము సుప్రీంకోర్టు చేయాల్సిన పనిని మోడీ గారు తన యొక్క పబ్బం కట్టుకోవడానికి ఆయన ఈరోజు ఒంటెద్దు పోకడతో వర్గీకరణ అనే అంశాన్ని మళ్ళా తీసుకొచ్చారు. అందులో భాగంగా మేము మాలమహానాడు తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా, దళితులను విభజించు పాలించని సిద్ధాంతము మాకు తెలుసు, మా మాదిగ సోదరులకు కూడా తెలుసు. మా వర్గీకరణ కాదు మీరు పెట్టింది, మీరు ఇచ్చిన తీర్పులో విభజన, మాకు వర్గీకరణ విషయం కాదు మీరు చేసింది, విభజన చేయాలి, ఎలాగైనా ఈ దళితులను విభజించి పాలించాలి అనే అంశంలోనే మీరు చేశారు. అందులో
మాలల ఐక్యతను, సంఘీభావాన్ని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ మాలలు ఈరోజు పెద్ద ఎత్తున సైతం వ్యతిరేకిస్తున్నారు. మరి అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులకు చాలా పెద్దగా పెద్దపీట వేస్తారని చెప్పిన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, మరి ఈరోజు దళితులకు ఇంత అన్యాయం జరుగుతుంటే ఈరోజు ఎక్కడ పోయినారు వాళ్ళు? డెబ్బై లక్షల మంది ఉన్న ఈరోజు మాలలకు, అరవై లక్షల మంది ఉన్న వాళ్ళు మాదిగలకు ఈరోజు ఏ రకంగా మీరు సబ్ క్యాస్ట్లుగా మమ్మల్ని విభజించి పాలేయాలనుకుంటున్నారు? చంద్రబాబు నాయుడు గారు, దయచేసి చెప్తున్నాం మిమ్మల్ని, మా బాధలను అర్థం చేసుకునండి, మా మాలలను అర్థం చేసుకునండి. ఇంతమంది ఈరోజు రోడ్లను పడి బాధపడుతుంటే మా బిడ్డలని మా కడుపు కోత మీకు వినిపించట్లేదు అంటున్నాము. సెంట్రల్ గవర్నమెంట్ కానీ సుప్రీంకోర్టు కానీ చెప్పింది, ఆ రాష్ట్రాలకు ఆయా రాష్ట్రాలకు తగ్గట్టు వాళ్ళను అర్థం చేసుకొని, ప్రజలను అర్థం చేసుకొని అక్కడ వాళ్ళకు మేరకు చేయాలని చెప్పింది. కానీ మీరు సొంతంగా నిర్ణయాలు తీసుకొని ఈరోజు మాలలను అన్యాయం చేయడం అనేది ఇది చాలా బాధాకరమైన విషయం. ఇది దీంతో ఈ ఈ ఉధృతంగా పెద్దగా తీవ్ర స్థాయిలో చేస్తానని మాల మహానాడు తరపు నుంచి నేను తెలియజేసుకుంటున్నాను. జై.